Hello everyone, welcome back to my channel. ఈ రోజు వీడియో ఏంటంటే అట్ ప్రెసెంట్ మనకి ట్రెండింగ్ లో ఉన్న డ్రెస్సెస్, అలానే ఫెస్టివల్స్ కి బాగా యూజ్ అయ్యే డ్రెస్సెస్ అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేసేస్తాను. ఈ డ్రెస్సెస్ అన్ని కూడా మనకి మౌనికా ట్రెండ్స్ అనే పేజ్ నుంచి అయితే చూపిస్తున్నాను. మెయిన్ గా ఫెస్టివల్ కలెక్షన్ అనేది వీళ్ళ దగ్గర 600 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. వీళ్ళ దగ్గర kurtis, 2 piece kurta sets, 3 piece kurta sets, sarees, dress materials ఇలా ప్రతిదీ అవైలబుల్ గా ఉంటాయి. ఈవెన్ క్వాలిటీలో కూడా కాంప్రమైజ్ అయితే అవ్వరు. చెప్పాలి అంటే గర్ల్స్ కి ఇది వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న డ్రెస్సెస్ కలెక్షన్ అన్ని కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ గా అయితే ఉన్నాయి. అసలు మనం బయట చెక్ చేసుకుంటే ఈ పెన్ కలంకారీ దుపట్టా కాస్ట్ 1600 to 1700 ఈజీగా ఉంటుంది. అలాంటిది మీకు టోటల్ డ్రెస్ మెటీరియల్ రీజనబుల్ కాస్ట్ కి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఈ mangalagiri dresses అయితే ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్నాయి. ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటే ఈ కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దు. Because mangalagiri dresses అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి. ఫెస్టివల్స్ కానీ ఫంక్షన్స్ కానీ ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది కదా. మీరు బయట షాప్స్ తో చెక్ చేసుకున్నా సరే వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళ దగ్గర రీజనబుల్ కాస్ట్ కే మీకు వచ్చేస్తాయి. ఓన్లీ మంగళగిరి అనే కాదు, మనకి జామ్దాని డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. జామ్దాని డ్రెస్ మెటీరియల్స్ నేను బయట చెక్ చేసేటప్పుడు 2500, 3300 ఈ రేంజ్ లో అయితే ఉన్నాయి. బట్ వీళ్ళ దగ్గర ప్యూర్ జామ్దాని అనేది మనకి చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ కి అయితే వచ్చేస్తుంది. ఈవెన్ వీళ్ళ దగ్గర ఉన్న డ్రెస్ మెటీరియల్స్ కానీ కుర్తా సెట్స్ కానీ శారీస్ లో కానీ మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇంత తక్కువ కాస్ట్ కి ఇస్తున్నారు కదా, ఫేక్ ఏమో అనుకుంటారేమో, వీళ్ళు డైరెక్ట్ గా మ్యానుఫాక్చరర్స్ నుంచి తెచ్చుకుంటున్నారు కాబట్టి ఇంత తక్కువ కాస్ట్ కి మనకి ఇస్తున్నారు. వీళ్ళు ఓన్లీ రీటైలే కాదు, మనకి హోల్సేల్ లో కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవరైనా హోల్సేల్ లో తీసుకోవాలి అన్నా సరే one of the best option అండి. అండ్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయండి. క్వాలిటీ అయితే టూ గుడ్ అనిపించింది నాకైతే. ప్యూర్ కాటన్ లో వస్తాయండి డ్రెస్సెస్ అయితే. ఈవెన్ కలర్ ఆప్షన్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇలా మనం డ్రెస్ మెటీరియల్స్ తీసుకొని మంచిగా మనకి నచ్చినట్టు స్టిచ్ చేయించుకుంటే నిజంగా ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది. అలానే వేసుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా ఫెస్టివల్ లుక్ కి చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియోలో కొన్నే చూపిస్తున్నాను, బట్ మీరు వాళ్ళని డైరెక్ట్ గా కాంటాక్ట్ అయితే అవైలబుల్ గా ఉన్నవన్నీ కూడా మీకు క్లియర్ గా చూపిస్తారండి. ఇప్పటి వరకు అయితే డ్రెస్ మెటీరియల్స్ చూపించాను కదా, ఇంకా శారీస్ అయితే చూపిస్తాను. శారీస్ లో కూడా మనకి ట్రెండింగ్ కలెక్షన్ వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంది. ఆల్మోస్ట్ అందరికి ఐడియా ఉంటుంది కదా, అట్ ప్రెసెంట్ మనకి Kota డోరియా వర్క్ శారీస్ కానీ, Kota డోరియా పెయింటింగ్ శారీస్ కానీ, అలానే Kota cotton triple shade sarees కానీ ఎంత ట్రెండింగ్ లో ఉన్నాయని చెప్పి ఈవెన్ ఇప్పుడు చెప్పిన శారీస్ కలెక్షన్ అంతా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంది. రీసెంట్ టైమ్స్ లో అయితే ఈ కోటా చెక్స్ పైన మనకి వర్క్ వస్తుంది కదా, అది చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉంది. చాలా మంది శారీస్ గా యూజ్ చేసుకుంటారు అండ్ చాలా మంది ఫ్రాక్స్ గా కూడా కన్వర్ట్ చేసుకుంటున్నారు. అండ్ ఈ కోటా చెక్స్ లో మనం ఒక శారీ తీసుకుంటే దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది కదా, పేరప్ చేసుకుని వేసుకుంటే సింపుల్ గా లుక్ వైజ్ అయితే హైలైట్ ఉంటుంది. కొన్ని దగ్గరలో కోటా చెక్స్ అంటే ఫ్యాబ్రిక్ అనేది నాకు రఫ్ గా అనిపించింది. బట్ వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ గా అనిపించింది. Because నేను డైరెక్ట్ గా శారీస్ చూసాను కాబట్టి నాకు ఫ్యాబ్రిక్ ఫీల్ ఏంటో తెలుస్తుంది, అంటే కంఫర్టబుల్ గా అనిపించింది. వీళ్ళ దగ్గర ఉన్న కోట వర్క్ శారీస్ అన్ని కూడా మనకి పేస్టల్ కలర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. అట్ ప్రెసెంట్ అయితే పేస్టల్ కలర్స్ ట్రెండ్ నడుస్తుంది. ఎన్నిసార్లు ట్రెండింగ్ అంటున్నా అనుకోకండి, because అంత ట్రెండింగ్ కలెక్షన్ వీళ్ళ దగ్గర ఉంది కాబట్టి అన్ని సార్లు ట్రెండింగ్ అని అంటున్నాను. ఇప్పటి వరకు కోటా డోరియా వర్క్ శారీస్ చూసారు కదా, అండ్ ఇది వచ్చేసరికి పెయింటింగ్ శారీ. ఎంత బాగుందో, ఎంత డీసెంట్ గా ఉందో చూడండి. ఇలాంటి శారీస్ చూడడానికి సింపుల్ గా అనిపించినా కట్టుకుంటే మాత్రం ఆ లుక్కే చాలా బాగుంటుంది. సో ఇంతవరకు చూపించిన కలెక్షన్ లో మీకు ఏదైనా నచ్చినట్టయితే మీరు వాళ్ళని డైరెక్ట్ గా కాంటాక్ట్ అవ్వచ్చు. వాళ్ళ మొబైల్ నెంబర్ ఇక్కడ నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. అలానే వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ ఉంది, యూట్యూబ్ ఛానల్ కూడా అవైలబుల్ గా ఉంది. కలెక్షన్ అంతా కూడా త్రూ మనకి ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ అప్డేట్ చేస్తూనే ఉంటారు. ఇంకెందుకు లేట్, ఫెస్టివల్ సీజన్ అయితే చాలా దగ్గరలోనే ఉంది. ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటే ఆర్ ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ ఈ వీడియో మీకు యూజ్ అయింది అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.